గోదమ్మ కళ్యాణమే వెన్నెల, గోపాలుని వైభోగమే వెన్నెల. గోదమ్మ కళ్యాణమే వెన్నెల, గోపాలుని వైభోగమే వెన్నెల. చక్కనైన గోదమ్మ వెన్నెలో వెన్నెల, చల్లనైన గోదమ్మ వెన్నెలో వెన్నెల. చక్కనైన గోదమ్మ వెన్నెలో వెన్నెల, చల్లనైన గోదమ్మ వెన్నెలో వెన్నెల. పెరుయాల్వార్ పట్టియట వెన్నెల, తులసీవనమున పుట్టే వెన్నెలో వెన్నెల. గోదమ్మ కళ్యాణమే వెన్నెల, గోపాలుని వైభోగమే వెన్నెల. ముచ్చటైన గోదమ్మ వెన్నెలో వెన్నెల, ముద్దులొలుకు మాయమ్మ వెన్నెలో వెన్నెల. ముచ్చటైన గోదమ్మ వెన్నెలో వెన్నెల, ముద్దులొలుకు మాయమ్మ వెన్నెలో వెన్నెల. తిరుప్పావై రాసినట వెన్నెల, ముప్పది రోజుల పాటు వెన్నెలో వెన్నెల. గోదమ్మ కళ్యాణమే వెన్నెల, గోపాలుని వైభోగమే వెన్నెల. ధనుర్మాసమునందు వెన్నెలో వెన్నెల, గోపికలతో కూడి వెన్నెలో వెన్నెల. ధనుర్మాసమునందు వెన్నెలో వెన్నెల, గోపికలతో కూడి వెన్నెలో వెన్నెల. మార్గశిర వ్రతము చేసే వెన్నెల, ఆ నాదునినే పొందెనట వెన్నెలో వెన్నెల. గోదమ్మ కళ్యాణమే వెన్నెల, గోపాలుని వైభోగమే వెన్నెల. వెళ్ళి పుత్తూరు నుంచి వెన్నెలో వెన్నెల, వచ్చేనంట మాయమ్మ వెన్నెలో వెన్నెల. వెళ్ళి పుత్తూరు నుంచి వెన్నెలో వెన్నెల, వచ్చేనంట మాయమ్మ వెన్నెలో వెన్నెల. శ్రీధన్వి పురమునందు వెన్నెల, వెలసితివి మాయమ్మ వెన్నెలో వెన్నెల. గోదమ్మ కళ్యాణమే వెన్నెల, గోపాలుని వైభోగమే వెన్నెల. గోదమ్మ కళ్యాణమే వెన్నెల, గోపాలుని వైభోగమే వెన్నెల. చక్కనైన గోదమ్మ వెన్నెలో వెన్నెల, చల్లనైన మాయమ్మ వెన్నెలో వెన్నెల. ముచ్చటైన గోదమ్మ వెన్నెలో వెన్నెల, ముద్దులొలుకు మాయమ్మ వెన్నెలో వెన్నెల. లక్ష్మీ స్వరూపమంట వెన్నెల, సీతా స్వరూపమంట వెన్నెలో వెన్నెల. గోదమ్మ కళ్యాణమే వెన్నెల, గోపాలుని వైభోగమే వెన్నెల. గోదమ్మ కళ్యాణమే వెన్నెల, గోపాలుని వైభోగమే వెన్నెల.